Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. ఎవరైనా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు కావాలనుకునేవారు, లేదంటే అతి తక్కువ బడ్జెట్లో ఇల్లు కొనాలనుకునేవారు, మీ ముంగటికైతే ఒక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ ప్రాపర్టీ చూడొచ్చు, టోటల్గా 100 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, pillar construction అండి, East facing లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఓల్డ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ కానీ, లొకేషన్ కానీ, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ఆల్ క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ అనేది మీకు వస్తుంది. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మరియు మీ యొక్క ప్రాపర్టీ అమ్మకాన్ని ఉంటే సేల్ చేయాలనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుంది. అయితే ప్రాపర్టీ విషయానికి వచ్చేసరికి ఈ ప్రాపర్టీ వచ్చేసి medchal లో ఉంటుందండి. మనకి medchal లో రైల్వే స్టేషన్కి చాలా నియర్ బైగా ఉంటుంది. medchal bus depot నుండి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. East facing లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. 100 sqr yarda total మనకి 1 BHK పొజిషన్స్లో 2 ఉన్నాయి. ఇది మంచి rental income property అని చెప్పొచ్చు. Monthly rent వచ్చేసి 8,000 రెంట్ అయితే వస్తుంది ప్రజెంట్. ఇది pillar construction అండి. మళ్ళీ మనం పైన పిల్లర్స్ వేసి స్లాబ్ వేసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు bank loan facility కూడా అవైలబుల్ ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు ఇది, చాలా బాగుంది. ఈ హౌస్కి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ 45 lakhs చెప్తున్నారు. 45 లక్షలు చెప్తున్నారండి టోటల్ అమౌంట్. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కూర్చొని మాట్లాడితే negotiable ఉంటుంది మన పేమెంట్ని బట్టి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కొనాలనుకునే వారు ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చండి. ఎందుకంటే 100 స్క్వేర్ యార్డ్లోని ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ 45 lakhs అంటే చాలా మంచి రీజనబుల్ బడ్జెట్ అంటే ఇంకా negotiable అయితే ఉంటుంది. ఇది 9 years old property అండి. మనకి రీసెంట్లీ ఓనర్ అయితే నీట్గా మోడిఫికేషన్ చేసి నీట్గా కన్స్ట్రక్షన్ అయితే మళ్ళీ చేయించాడు. ఈ ఏరియాలో కొంచెం రెంట్ డిమాండ్ గిట్ట ఎక్కువ ఉంటుంది. ఈ ఏరియాలో 1 BHK position rent వచ్చేసి 4,000, 4,500, 5,000 లోపు అయితే ఉంటుంది. ప్రజెంట్ 8,000 కిరాయి అయితే ఈ ప్రాపర్టీకి అనేది వస్తుంది. మనకి మున్సిపల్ వాటర్ కానీ, మీటర్స్ కానీ, అండ్ పవర్ సిస్టమ్ కానీ, అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నౌ ఈ హౌస్కి దగ్గరగా కిరాణా షాప్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ చాలా నియర్ బైగా వాకబుల్ డిస్టెన్స్లో అండ్ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ 27 x 34 ఉంటుందండి. 27 వచ్చేసి East facing లో, ఎలివేషన్ ఫేసింగ్లో ఉంటుంది. మంచి డైమెన్షన్స్తో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. చాలా బాగుంది ఈ హౌస్. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయండి.
ఎందుకంటే ఇది గిట్ట మ్యాక్సిమం పోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలామంది తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ వీడియో అయితే తీయడం అనేది జరుగుతుంది. మీరు ఇలాంటి ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా కాల్ చేయండి, విజిట్ చేయండి. ప్రాపర్టీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడదాము. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఈ రోజు ఉన్న ప్రాపర్టీ రేపు ఉండవు, ఇమీడియట్గా సేల్స్ అయిపోతూనే ఉంటాయి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయొచ్చు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ ప్రాపర్టీస్ అనేవి దొరకవు. మంచి రీజనబుల్ బడ్జెట్ అండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Do like and subscribe. Thank you, thank you, bye.